బరువు తగ్గాలనుకునేవారు జిమ్లో గంటల తరబడి కసరత్తులు చేస్తున్నా ఆశించిన ఫలితాలు రావటం లేదని వాపోతుంటారు. అయితే వ్యాయామంతో పాటు ఆరోగ్యకర ఆహారాన్ని ఫాలో అయితే బరువు తగ్గే ప్రక్రియ అనుకూల లక్షణాలను అందిస్తుందని నిపుణులు చెబుతున్నారు. బరువు తగ్గే క్రమంలో జీవక్రియల వేగం పుంజుకోవటం కీలకం. బరువు తగ్గించుకునేందుకు కొన్ని అద్భుత పానీయాలు శరీరానికి పలు ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. ఈ ఐదు రకాల ఫ్రూట్ జ్యూస్ అత్యంత రుచికరంగా ఉండటంతో పాటు బరువు తగ్గే ప్రక్రియను సరళతరం చేస్తాయి. ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉండే దానిమ్మ జ్యూస్ బరువు తగ్గేందుకు ఉపకరిస్తుంది. తక్కువ క్యాలరీలతో కూడిన దానిమ్మ జ్యూస్ అద్భుతమైన వెయిట్ లాస్ ఆప్షన్గా ముందుకొస్తుంది. పాలీఫెనాల్స్, యాంథోసియానిన్స్ అధికంగా ఉండే ఈ జ్యూస్తో జీవక్రియల వేగం పెరిగి బరువు నియంత్రణలో ఉంటుంది. పలు వ్యాధులు దరిచేరకుండా నిరోధించే దానిమ్మ జ్యూస్ను ఇతర ఫ్రూట్, వెజిటేబుల్ జ్యూస్లతో కలిపి తీసుకోవచ్చు. మెటబాలిజాన్ని పరుగులు పెట్టించి బరువు తగ్గేందుకు సహకరించే బ్లూబెర్రీ జ్యూస్ మెరుగైన ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తుందని పలు అధ్యయనాలు వెల్లడించాయి. బ్లూబెర్రీస్లో పొటాషియం, మ్యాంగనీస్ శరీరంలో కొవ్వులను కరిగిస్తాయి. వీటిలో ఉండే ఫైబర్ కడుపు నిండిన భావన కలిగించటంతో ఆహారం మితంగా తీసుకుంటారు. ఇక వెయిట్ లాస్కు ఉపకరించే ఫ్రూట్ జ్యూస్లను పరిశీలిస్తే దానిమ్మ juice, blueberry juice, cranberry juice, tart cherry juice మరియు యాపిల్ జ్యూస్.